నమస్తే, నేను మీ Nagesh Gangula. Home minister Anitha గారి ప్రశ్నలకు వైఎస్ఆర్సీపీ వద్ద సమాధానం కరువవుతోందా? నిజంగా తెలుగుదేశం వారు ఆరోపిస్తున్నట్లు వైఎస్ఆర్సీపీ పాలనలో గంజాయి రవాణా పెరిగిపోయిందా? వైఎస్ఆర్సీపీ ఆ విషయాన్ని అంగీకరిస్తోందా? గంజాయి అక్రమ రవాణా మరియు అరికట్టే విషయంలో వైఎస్ఆర్సీపీ మౌనానికి అర్థమేంటి? ఈ విషయమే కాదు, చాలా విషయాల్లో వైఎస్ఆర్సీపీ ప్రజల మనసుల్లో నాటుకున్న అనుమానాలను నివృత్తి చేయలేకపోయింది అనడంలో ఎటువంటి అనుమానం అక్కర్లేదు. నేటి కాలంలో చిత్తశుద్ధితో పనిచేస్తే చాలదు, అలాగే మనం చేసిన పని మాట్లాడాలే కానీ పబ్లిసిటీ అవసరం లేదు అనుకుంటే కుదరదు. గంజాయి విషయంలో ఎవరి చిత్తశుద్ధి ఏంటి? చిత్తశుద్ధితో పనిచేసింది ఎవరు? పబ్లిసిటీ చేసి ప్రజల నమ్మకాన్ని పొందింది ఎవరు? పొందుతోంది ఎవరు? ఒక విషయం అడుగుతా, సమాధానం చెప్పండి. కేసులు ఎక్కువైతే గంజాయి రవాణా పెరిగినట్లా తగ్గినట్లా? కేసులు నమోదు కాకపోతే లేదా తక్కువ కేసులు నమోదైతే రాష్ట్రంలో గంజాయి తగ్గుముఖం పట్టినట్లేనా? ఈ ప్రశ్న మీకు మాత్రమే కాదు, హోమ్ మినిస్టర్ అనిత గారిని కూడా అడుగుతున్నా. ఆమె రెండు నాల్కల ధోరణితో కాకుండా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఈ ప్రశ్నకు సమాధానం చెప్పగలరా? ఎందుకంటే రాజకీయ నాయకులు ఎప్పుడూ ప్రతి సిచ్యువేషన్ని తమకు అనుకూలంగా మార్చుకుని ఎప్పటికయ్యేద ప్రస్తుతం అప్పటికా మాటలాడి తప్పించుకు తిరుగువారు ధన్యుల సుమతి అన్నట్లు తాము అధికారంలో ఉంటే ఒకలాగా, ప్రతిపక్షంలో ఉంటే ఇంకొకలాగా మాట్లాడడం పరిపాటి. అందున అనిత లాంటి వారు అవకాశాలను అందిపుచ్చుకునేవారు అలా మాట్లాడడంలో కానీ మాట మార్చడంలో కానీ అందివేసిన చేయలే కదా. దయచేసి ముందే చెప్తున్నా, ఈ వీడియోపై కామెంట్ చేయాలనుకునే వాళ్ళు పద్ధతిగా కామెంట్ చేయండి, హుందాగా ప్రశ్నించండి. కొందరు ప్రశ్నిస్తారు, వారికి లేని హుందాతనం మనకెందుకు అని. ఎందుకంటే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం హోదాలో ఉండగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో సైతం గౌరవ ముఖ్యమంత్రి గారని కూడా చూడకుండా వాడు వీడు అంటూ ఈ అనిత ఎలా మాట్లాడారో మనం చూసాం. అలా మాట్లాడుతున్నప్పుడు ఒక సీనియర్ పాత్రికేయుడిగా, పత్రికా టీవీ మీడియా రంగ అధినేతగా అలా మాట్లాడడం తప్పు అని ఖండించలేని, చెప్పలేని చిరునవ్వుతో పైశాచిక ఆనందం పొందిన రాధాకృష్ణని మనం చూసాం. ఇక్కడ పైశాచిక ఆనందం అనే బదులు సునకానందం అని కూడా అనవచ్చు. కానీ విజ్ఞత కలిగిన మనం అలా అనలేం. ఇంతకీ హోంమంత్రి ఎప్పుడు ఏమన్నారు, ఏ మాటని ఎప్పుడు మార్చారో చూద్దాం. ఆమె మాటలు వింటే నక్క కూడా నవ్వుకుంటుంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పాలనలో గంజాయి కేసులు ఎక్కువగా ఉంటే అది జగన్మోహన్ రెడ్డి గారిదే తప్పంట.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పాలనలో గంజాయి కేసులు తక్కువగా ఉన్నా కూడా అది కూడా జగన్మోహన్ రెడ్డి గారిదే నేరమంట. ఈ రెండు పరస్పర విరుద్ధమైన స్టేట్మెంట్లు. ఈ రెండు స్టేట్మెంట్లు ఇచ్చింది ఒక్కరే. ఆ ఒక్కరు గౌరవ హోమ్ మినిస్టర్ అనిత గారే. అదేంటి, ఒకే వ్యక్తి రెండు విరుద్ధమైన స్టేట్మెంట్లు ఇవ్వడం తప్పు కాదా అంటే యథానాయక తదా నాయక అనుచరిణి అనొచ్చు. రాష్ట్రాన్ని విడదీయమనేది ఆ నాయకుడే, ఎలా విడదీస్తారు? విడదీయడం అన్యాయం అనేది ఆ నాయకుడే. ప్రత్యేక హోదా ఏమైనా సంజీవన? ప్రత్యేక హోదా కోసం పోరాడితే కాళ్ళు విరగ్గొడతాం అనేది ఆయనే. ప్రత్యేక హోదా కోసం ధర్మ పోరాటం అంటూ అధర్మ యుద్ధం చేసేది ఆయనే. రాష్ట్రం అప్పుల కుప్ప అనేది ఆయనే. నలభై ఐదు రోజుల్లో ముప్పై వేల కోట్లు అప్పులు సాధించేది ఆయనే. మద్యపాన నిషేధం ఎందుకు చేయరు అని ప్రశ్నించేది ఆయనే. తక్కువ ధరకు నాణ్యమైన మద్యం ఇస్తామనేది ఆయనే. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో. అలాంటి నాయకుడి ప్రధాన అనుచరురాలైన ఈమె నుంచి మనం ఇంతకన్నా ఎక్కువ ఏం ఆశించగలం? ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈమె ఈ రెండు పరస్పర విరుద్ధ ప్రకటనలు చేయడానికి మధ్య సమయం ఎంతో తెలుసా? సంవత్సరాలు అనుకుంటున్నారా, నెలలు అనుకుంటున్నారా, లేక రోజులు, గంటలు, నిమిషాలు అనుకుంటున్నారా? ఇవేవి అనుకున్నా మీరు పచ్చ పార్టీ రెడ్ బుక్ నాయకునిలో కాలేసినట్లే. ఆమె అసెంబ్లీలో అంతమంది ఎమ్మెల్యేల సాక్షిగా, అప్పుడు ఉన్న స్పీకర్ సాక్షిగా కొన్ని సెకండ్ల వ్యవధిలోనే ఇంత తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చేశారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉండగా కేసులు ఎక్కువగా నమోదయ్యాయి. ఎందుకంటే అప్పుడు అంతలా గంజాయి పెరిగిపోయిందంట. మరి కొన్ని సెకండ్లోనే ఇంకొక మాట అన్నారు, లిక్విడ్ గంజాయి విషయంలో కేసులు చాలా తక్కువ నమోదయ్యాయి అంటే మరి దాని అర్థం ఆమె ప్రకారం లిక్విడ్ గంజాయి రవాణా పెరగలేదు అని భావించాలి కదా. అలా కాదంట, బాగా రవాణా ఎక్కువగా జరుగుతున్నా కూడా కేసులు తక్కువగా నమోదయ్యాయంట. ఇదేం లాజిక్కు, ఇదేం విడ్డూరం, ఇదేం చోద్యం? పోనీ ఇంతకీ నారా లోకేష్తో సహా చంద్రబాబు గారితో సహా అందరూ జగన్ గారి పాలనలో గంజాయి పెరిగిపోయింది అని అంతలా విష ప్రచారం చేస్తుంటే, అంతకు ముందు పచ్చ పార్టీ వారి పాలనలో గంజాయి రవాణా గురించి, గంజాయి విచ్చలవిడితనం గురించి తమ పాలనలో విశాఖ గంజాయికి కేంద్రం అయ్యిందని, అందుకు చంద్రబాబు గారు కూడా గొప్పగా సెలవిచ్చారని గంటా శ్రీనివాసరావు గారు చెప్పిన వీడియో బైట్లు సజీవ సాక్ష్యాలుగా ఈనాటికి ఉన్నాయి కదా. మరి ఎందుకు వైఎస్ఆర్సీపీ వాటిని సమర్థంగా తిప్పికొట్టలేకపోయింది? అసలు అనిత గారికి గంట గంటకి కంటి మీద కునుకు లేకుండా చేసిన గంటా శ్రీనివాసరావు గారి మాటలు అనిత గారు ఎలా మర్చిపోతారు? గంట గంటకు తనని నలగ్గొట్టేశాడని గంటా శ్రీనివాసరావు గారి గురించి తల వయ్యారంగా ఊపుతూ ఏబిఎన్ రాధాకృష్ణతో ఇంటర్వ్యూలో అంగీకరించిన అనిత గారు ఆయన చెప్పిన మాటల్ని మర్చిపోతారని ఎలా అనుకుంటాం? నన్ను ఇరికించేస్తున్నారు మీరు అంటూ ఆర్కేతో చెప్పిన అదే అనిత ఇదే అసెంబ్లీలో అసలు బయట విషయం, అసెంబ్లీకి సంబంధం లేని విషయం, మాట్లాడకూడని విషయం అని స్పీకర్ పదే పదే చెబుతున్నా ఆమె ఎలా విజయసాయిరెడ్డి గారి గురించి మాట్లాడారో గమనించారా? మరి అలా మాట్లాడిన ఆమె గురించి మనం మాట్లాడకూడదా? కూడదు. మనకి ఆ అవసరం కూడా లేదు. ఇప్పుడు వీడియో ప్రూఫ్లతో వివరిద్దాం.
జరగకుండా చూడండి.
సార్ సార్
పట్టుకోవడం కాదు, జరగకుండా చూడండి.
సార్ నేను చెప్పేది లాస్ట్ జరుగు చెప్తున్నాను సార్.
ఇప్పుడు ఇన్సిడెంట్స్ జరగకుండా చూడండి.
సార్ జరగకుండా
పట్టుకున్నామంటే అలా జరుగుతూ ఉంటే పట్టుకుంటే కాదు కదా.
మీరు అన్నది కరెక్ట్, మీరు అన్నది కరెక్టే అధ్యక్ష, మీరు అన్నది కరెక్టే అధ్యక్ష.
ఆహా, రాష్ట్రంలో జరగకుండా చూడండి.
ఇప్పుడు విషయం ఏంటంటే, ఒక నిమిషం ఒక నిమిషం సార్, పట్టుకోకుండా చూడటానికి పోలీసులు బలోపేతం చేయాలి సార్.
పట్టుకోకుండా చూడటం కాదు, ఇన్సిడెంట్ జరగకుండా చూడండి.
అదే పట్టుకోకుండా చూడడం కాదు, జరగకుండా చూడటానికి జరగకుండా చూడటానికి పోలీసులు బలోపేతం చేయాలి సార్.
ఏ విషయం తీసుకున్నా, ఏ టాపిక్ గురించి మాట్లాడాలన్నా, ఇప్పుడు జరుగుతున్న హత్యల గురించి మాట్లాడాలన్నా ప్రతి దానికి గత ప్రభుత్వం వాళ్ళు చేసిన వాటి మీదే మేము తీసుకుంటాం, గత ప్రభుత్వం వారు ఏదైతే చేశారో వాటి మీద మేము చర్యలు తీసుకుంటాం, గత ప్రభుత్వంలో ఇలా జరిగింది, గత ప్రభుత్వంలో అలా జరిగింది, ఇలాగే మాట్లాడతారు తప్ప ఇప్పుడు చేయవలసిన దాని గురించి ఈమె మాట్లాడరు. అలాగే ఇప్పుడు చెప్తున్న మాట ఏంటి? పోలీసుల్ని బలోపేతం చేయాలంట. అంటే అర్థం ఏంటి? అంటే ఇప్పటి వరకు పోలీసులు బలోపేతం కాదా? వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చి వాళ్ళ బలాన్నంతా తీసేశారా? అంటే ఏ విధంగా తీసేస్తారు? అంటే ఇప్పుడు తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మొదటి నుంచి ఏదైతే ఉద్యోగం తీసుకునేటప్పుడు ఏదైతే శిక్షణ పొందుతారో ఆ శిక్షణ అంతా ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం వారు ఇప్పిస్తారా పోలీసులకి? వారి చేత బలమైన ఎక్సర్సైజులు చేయించి, పౌష్టికమైన ఆహారం ఇప్పించి, ఇలా రకరకాలుగా ఏమైనా చేస్తారా? ఆలోచించాలి. ఎందుకంటే వచ్చి అధికారంలోకి వచ్చి నలభై ఐదు రోజులు అవుతుంది, యాభై రోజులు అవుతుంది, రెండు నెలలు అవుతుంది. అయినప్పటికీ ఇంకా పోలీసు వ్యవస్థను బలోపేతం చేస్తాం ఇలాంటి కబుర్లు చెప్తూ ఉంటే అది న్యాయం జరిగే పనేనా? పోలీసు వ్యవస్థను బలోపేతం చెయ్యడం అంటే అర్థం ఏంటి అసలు? వీరేం చెయ్యాలనుకుంటున్నారు? వీరికి అనుకూలంగా మార్చుకోవడమే పోలీసు వ్యవస్థ డ్యూటీయా? అంటే పోలీసులకి ఇంతవరకు వారు ఏం చేయాలో తెలీదా? ఆలోచించుకోవాలి.
ఓయమ్మా, అదే నెక్స్ట్ నేను అడిగా సార్, నేను అడిగా సార్.
మీరే మేడం.
అధ్యక్ష, సభ్యులు గంజాయి ఇతర మాదక అక్రమ రవాణా విక్రయాలపై నమోదైన కేసుల వివరాలు సంవత్సరాల వారీగా అడిగారు అధ్యక్ష. ఇక్కడ ఫస్ట్ ప్రశ్నకి సమాధానం అధ్యక్ష. కేసెస్ అయితే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కేసెస్ అయితే నాలుగు వేల ముప్పై ఎనిమిది కేసులు, క్వాంటిటీ ఆఫ్ గాంజా మూడు లక్షల అరవై నాలుగు వేల ఎనభై రెండు కేజీస్ అధ్యక్ష. అదేవిధంగా హాషిష్ ఆయిల్ అయితే లేదు అధ్యక్ష రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూసుకుంటే అధ్యక్ష కేసెస్ ఎనిమిది వేల ఐదు వందల పదిహేడు కేసెస్ నమోదైన అధ్యక్ష. అంటే ఇంచుమించుగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు పోల్చుకుంటే అధ్యక్ష డబుల్ అయినాయి అధ్యక్ష. అదేవిధంగా క్వాంటిటీ ఆఫ్ గాంజా కూడా పట్టుకోవడం కూడా ఆరు లక్షల ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై నాలుగు కేసులు పట్టుకోవడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు కొంచెం ట్రెండ్ మారి అప్పుడంతా ఓన్లీ గాంజా.
ఇక్కడే ఇక్కడ మనం మాట్లాడుకున్నది ఏంటంటే, అప్పటి మీద రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నమోదైన కేసులు నాలుగు వేలు అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎనిమిది వేల కేసులు బుక్ చేస్తే కనుక ఎవరికి చిత్తశుద్ధి ఉన్నట్టు? కేసులు బుక్ చేయడం అంటే అర్థం ఏంటి? రాష్ట్రంలో ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే అక్రమ రవాణా జరుగుతుందో, ఎక్కడైతే గంజాయి ఉందో వారందరినీ పట్టుకుంటూ ఉంటే కదా కేసులు పెరుగుతాయి. అలా కాకుండా వదిలేస్తే కేసులు లేకుండా పోతాయి కదా. అంటే తెలుగుదేశం వారు నాలుగు వేల మందిని పట్టుకుంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు అందరినీ వదిలేసి ఒక రెండు వేల మంది మాత్రమే కేసు నమోదు చేస్తే అప్పుడు గంజాయి మన రాష్ట్రంలో లేనట్టేనా? తగ్గుముఖం పట్టినట్లేనా? కొంచెమైనా ఆలోచన ఉండాలిగా. సరే, ఇక్కడ ఇంకొక విషయం కూడా మాట్లాడదాం.
వాడేవారు. ఆ గాంజాయి నుంచి వచ్చే హాషిష్ ఆయిల్ అని చెప్పి ఆయిల్ ను కూడా ఇంచుమించుగా మూడు వందల ఒక కేజీ ఆయిల్ ని కూడా పట్టుకోవడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, డ్రగ్స్ కి సంబంధించి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నూట ఎనిమిది కేసులు నమోదు చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో విపరీతంగా డ్రగ్స్ ఉన్నా కూడా కేసులు అయితే నమోదు కాలేదు అధ్యక్ష. అది ఎందుకు అన్నది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర కూడా తర్వాత వివరణ తీసుకోవాలి అధ్యక్ష నేను. ఎందుకంటే నూట ఆరు కేసులే చూపిస్తున్నారు, బయట మాత్రం డ్రగ్స్ హబ్ గా ఆంధ్రప్రదేశ్ ని మార్చేశారు అని చెప్పి ఆ, బయట కూడా మనందరికీ కూడా విత్ ప్రూఫ్స్ ఉన్నాయి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష
ముందు కేసులు ఎక్కువగా ఉన్నందుకు ప్రశ్నించిన ఈమె ఇప్పుడు కేసులు తక్కువగా ఉన్నందుకు ప్రశ్నిస్తోంది. ఎందుకోసంటే ఆల్రెడీ తెలుగుదేశం టైంలో మూడు వేల ఒక వంద కేసులు నమోదైతే వైఎస్ఆర్సీపీ టైంలో నూట ఆరు కేసులు మాత్రమే నమోదయ్యాయంట. ఇలా ఎందుకు తక్కువ నమోదయ్యాయని ఆమె ప్రశ్నిస్తోంది. ఎందుకు తక్కువ నమోదయ్యాయి అంటే ఇక్కడ పోలీసులను ఎంక్వైరీ చేస్తాను, పోలీసులను అడిగి తెలుసుకుంటాను అని అంటుంది. దానికి అడిగి తెలుసుకోవడం ఎందుకు? సిన్సియర్గా పోలీసులు పనిచేస్తూ ఉంటే ఈ అక్రమ రవాణా చేసే వాళ్ళని కానీ, గంజాయి ఎవరైతే వాడుతున్నారో వాళ్ళని కానీ, గంజాయి పండిస్తున్న వారిని కానీ వీరిని అరెస్ట్ చేస్తుంటే మీరు రచ్చ రచ్చ చేస్తూ రాష్ట్రంలో గంజాయి పెరిగిపోతుందని చెప్పడం నిజంగా అది దారుణం కాదా? పోలీసులు పట్టుకుంటుండేటప్పుడు మీరేం చేయాలి? ప్రోత్సహించాలి. ఎస్, పోలీసులు మంచి పని చేస్తున్నారు, ఎంతమంది ఉంటే అంతమందిని పట్టుకోండి, ఎంతమంది దొరికితే అంతమంది మీద కేసులు పెట్టండి అని చెప్పాల్సిన ప్రతిపక్షంలో ఉన్న మీరు మీరేం చేశారు? ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం చేశారు. మరి అలాంటప్పుడు ఏ ప్రభుత్వం అయినా సరే ఏం చేస్తారు? మన మీద లేనిపోని బురద తెచ్చుకొని జల్లుకోవడం ఎందుకు అని చెప్పి వదిలేయరా? మీ పాలనా కాలంలో మీరేమో కేసులు నమోదు చేయరు. దాని గురించి కూడా ఆయన గంటా శ్రీనివాసరావు గారు మాట్లాడారు. మీరు గంట గంటకి ఓ టెన్షన్ పడి మాట్లాడిన ఆయన గంటా శ్రీనివాసరావు గారు ఆయనే క్లియర్గా చెప్పారు.
అదేవిధంగా అధ్యక్ష, పర్సన్స్ ఇన్వాల్వ్డ్ అంటే ఎంతమందిని అరెస్ట్ చేశారన్న విషయంలో అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అయితే అరెస్టెడ్ పన్నెండు వేల ఆరు వందల తొంభై ఆరు మంది అరెస్ట్ అయ్యారు. అబ్స్కాండ్ అయితే పన్నెండు వందల ఎనిమిది మంది, టోటల్ పద్నాలుగు వందల పద్నాలుగు వేల నూట పదహారు అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధ్యక్ష అరెస్టెడ్ అయితే ఇరవై రెండు వేల రెండు వందల తొంభై మూడు, అబ్స్కాండ్ మూడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు, టోటల్ పర్సన్స్ ఇన్వాల్వ్డ్ అనేది ఇరవై ఆరు వేల నూట అరవై ఏడు అధ్యక్ష. అదే
అంటే వైఎస్ఆర్సీపీ పాలనా కాలంలో, జగన్మోహన్ రెడ్డి గారి పాలనా కాలంలో ఉక్కుపాదం మోపారు. ఎంతమంది దాని గురించి అక్రమ రవాణా చేస్తుంటే వారందరి మీద కేసులు పెట్టిన విషయం ఇక్కడ మనకి క్లియర్గా తేటతెల్లమవుతుంది. దాన్ని అలాగే కొనసాగించుంటే కనుక వారందరినీ కూడా అరెస్ట్ చేసి కేసులు నమోదు చేసి చేసి ఉంటే కనుక ఈ పాటికి కంట్రోల్లోకి వచ్చేది.
విధంగా అధ్యక్ష వీటికి సంబంధించి చర్యలను కూడా ఈరోజు గవర్నమెంట్ తరఫున నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా వాళ్ళకి ఆల్టర్నేటివ్ క్రాప్ ఇవ్వటం కానీ, scientific investigations and financial investigations ద్వారా ఎక్కడైతే వీళ్ళందరూ కూడా, అంటే ఒక చైన్ సిస్టమ్ ఉంటుంది అధ్యక్ష గాంజాలోని, ఆ ఎవరైతే ఎవరు సోర్స్, ఎవరు పండిస్తున్నారు, దాన్ని ఎవరు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, ఎవరు వినియోగిస్తున్నారు, ఈ ట్రా ఈ చైన్ని కూడా బ్రేక్ చేయడానికి, ఈ చైన్ని డాట్స్ నుంచి కనెక్ట్ చేసి సైంటిఫిక్ మెథడ్లో వాళ్ళందరి మీద కూడా నిఘా ఏర్పాటు చేయడానికి కూడా ఇప్పుడు సమాయత్తం అవుతున్నాం. ఈ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ కూడా ఇమీడియట్గా ఏర్పాటు చేసుకోవడానికి ఒక సబ్ కమిటీని కూడా మన క్యాబినెట్లో పెట్టుకోవడం, అదే సబ్ కమిటీ మొన్న రీసెంట్గా కూర్చొని ఒక నార్కోటిక్ టాస్క్ ఫోర్స్తో పాటు ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ప్రతి ఒక్కరికి ఇవ్వటానికి సిద్ధపడ్డాం. అది నెక్స్ట్ క్యాబినెట్లో అది క్లియర్ అయిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం అధ్యక్ష.
ఇక్కడ ఈమె ఇంత పూర్తి అవగాహన ఉండి ఇన్ని రకాలుగా సైన్స్ సిస్టము, లేదంటే మొత్తం ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టడము, ఇంకోటో ఇంకోటో ఇవన్నీ చెప్తున్నారు కదా. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎందుకు ఈ పని చేయలేదు? ఖచ్చితంగా ఇదే ప్రశ్న మనం అడగాల్సిందే కదా. ఇప్పుడు ఇన్ని నీతి కబుర్లు చెప్తూ ఇప్పుడు మళ్ళీ ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి టైం తీసుకుంటూ అమలు అమలు చేయడానికి ఎంత టైం పడుతుంది? ఓ తెగ చాలా చాలా రోజులు టైం తీసుకుంటే కానీ చేయలేరా? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీ ప్రభుత్వ కాలంలో గంజాయి రవాణా జరగలేదా? డ్రగ్స్ విపరీతంగా పెరిగిపోలేదా? దానికి అసలు మీరు గంట గంటకి ఎంతలా వర్రీ అయ్యారో, మిమ్మల్ని వర్రీ చేశారో ఆయన చెప్పిన మాటల్లోనే విందాం.
గంజాయి అనేది రాష్ట్రం మొత్తం కాదు, దేశానికి కూడా వైజాగ్ నుంచి వెళ్తుంది అనేది it's a open secret. దాన్ని డెఫినెట్ డెఫినెట్ దాన్ని డెఫినెట్గా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. మొన్న క్యాబినెట్లో కూడా ముఖ్యమంత్రి గారు దీని మీద సరదాగానే అన్నాడు, మనకి ఈ క్రెడిట్ మనకు దక్కింది వైజాగ్ నుంచే మొత్తం దేశానికి మొత్తాన్ని కూడా చేస్తా ఉన్నాం ఆయన. గంజాయి అనేది రాష్ట్రం మొత్తం కాదు, దేశానికి కూడా వైజాగ్ నుంచి వెళ్తుంది అనేది it's a open secret.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో
దాన్ని డెఫినెట్ డెఫినెట్ దాన్ని డెఫినెట్గా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. మొన్న క్యాబినెట్లో కూడా ముఖ్యమంత్రి గారు దీని మీద సరదాగానే అన్నాడు, మనకి ఈ క్రెడిట్ మనకు దక్కింది వైజాగ్ నుంచే మొత్తం దేశానికి మొత్తాన్ని కూడా చేస్తా ఉన్నాం.
చంద్రబాబు నాయుడు గారు
ఆయన సరదాగానే దాన్ని చాలా సీరియస్గా దీన్ని ఇమీడియట్గా మీరేదో ఒకరిద్దరు సప్లైస్ మీద కేసులు పెట్టడం కాదు, ఎక్కడైతే సాగు అవుతా ఉంది దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతా ఇంత పెద్ద ఎత్తున. ఇప్పుడు మామూలుగా ఇదివరకు అయితే ఏదో కేజీలు వచ్చేది, ఇప్పుడు కేజీలు పోయి టన్నుల్లో వస్తుంది. అది మొత్తం ఎక్కడికెక్కడికి మొత్తం ఏ రోజు చూసినా రైల్వే దీంట్లో పట్టుకున్నా మన కొన్ని వందల కేజీలు లేకపోతే టన్నుల లెక్కన గంజాయి వస్తూ ఉంది.
టన్నుల్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే
కాబట్టి ఇది అందరికీ మీరు అన్నట్టు దీంట్లో కేవలం ఒకరిద్దరు కాదు, దీంట్లో పెద్ద పెద్ద వాళ్ళు చాలా మంది ఇన్వాల్వ్ అయినారు. అందుకే ఇది ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా వెళ్ళింది కాబట్టి దీని మీద ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ పెట్టి దీన్ని ఒక స్పెషల్ డ్రైవ్ చేస్తే తప్ప మామూలుగా ఇది కాదు. కేవలం ఒకరిద్దరు సప్లైస్ మీద కాదు, మీరు అన్నట్టు దీంట్లో పెద్ద ఎత్తున ఒక ఇండస్ట్రీ లాగా అవుతుంది ఇది. దీంట్లో పెద్దవాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పి అంటా ఉన్నారు. అందుకే ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టాల్సిన అవసరం ఉంది.
స్పెషల్ డ్రైవ్ పెట్టాలి, పెద్ద ఎత్తున చేయాలి. దాని అర్థం ఏంటి అంటే ఎక్కువ మంది మీద కేసులు పెట్టాలి, ఎక్కువ మందిని చట్టం పరిధిలోకి తీసుకోవాలి, కంట్రోల్ చేయాలి, ఇదే కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది అదే కదా. జగన్మోహన్ రెడ్డి గారు మీరేదైతే అనుకున్నారో దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. కానీ మీకు ప్రోత్సహించే మనసు ఉండదు, జనానికి నిజం తెలుసుకునే అవకాశం కూడా ఇవ్వరు.
కానీ అపోజిషన్లో ఉన్నప్పుడు మాత్రం విశాఖ రాజకీయాల్లో మాత్రం మీరు బాగా నలిగిపోయినట్టున్నారు.
కూడా ఆ విషయంలో.
ఎందుకంటే ఒక పక్క గంట అయ్యన్న పాత్రతో అంత పెద్ద ఎక్కువ ఇబ్బందులు రాలా, ఓన్లీ గంటనే మిమ్మల్ని చితకొట్టినట్టున్నాడు <laughs> రాజకీయంగా.
ఆ!
అవునా?
అవునా అంటే కొన్ని కొన్ని సిట్యుయేషన్స్‌లో నాకు అవునని అనిపించింది తర్వాత.
అవును అవును.
ఎందుకంటే నాకు ఆ దెబ్బ పడుతున్నప్పుడు తెలియలేదు గానీ, ఆ తర్వాత మేబీ అయ్యుండొచ్చు, అయ్యింది అని కొంత మేరకైతే నేను
కానీ ఇప్పుడు అతను అంటీ ముట్టనట్టుగా ఉన్నాడు కదా, మళ్ళీ ఈ మధ్య కొద్దిగా వస్తున్నట్టున్నాడు, ఏమో తెలియదు.
హ్మ్.
అతను ఉన్నాడా?
ఉన్నట్టే.
ఉన్నట్టే ఏదో పార్టీలో.
ఆ! నన్ను భలే ఇరికిస్తున్నారు సార్ మీరు.
నేను ఎందుకు ఇట్లా అంటే నాకు అసలు తెలియదు, ఎందుకంటే.
ఇక్కడ ఒకసారి ఆమె హావభావాలు కూడా చూడండి. చూసారా ఆమె ఎంత వయ్యారంగా అంటున్నారో. ఇంకా ఫైనల్గా
ఇందాక సభలో మన చెప్పినట్టు పాపం విజయరాజ్ విజయసాయిరెడ్డికి మన శాంతి లేదు, శాంతికి భద్రత లేకుండా అయిపోయింది అధ్యక్ష మొన్నటి వరకు. అది వేరే విషయం.
నో నో ఇక్కడ ఈ సభకు సంబంధం లేని వ్యక్తుల గురించి మీరు కామెంట్ చేయడం కరెక్ట్ కాదు మిస్టర్.
బట్ అధ్యక్ష ఇక్కడ నేను చెప్ సార్, ఆ క్వశ్చన్ వచ్చింది, హోమ్ మినిస్టర్ ఉన్నాను సార్,
నో నో no సంబంధం లేని విషయం అది. ఈ స- ఈ సభకు సంబంధం లేని విషయం.
ఆయన నా దగ్గరికి వచ్చాడు సార్ నాకు న్యాయం చేయమని.
నో మేడం, మేడం నో, అది రికార్డుని తీయండి అది.
చూసారా, సంబంధం లేని విషయం గురించి మొత్తం శాంతి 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 భద్రతలు అని చెప్పేసి ఏదేదో మాట్లాడుతున్నారు ఆమె. అందుకే గంట గంటకి ఈమె గంట గారిని తలుసు. ఈ వీడియోపై మీ ఆలోచనలు కూడా మంచిగా కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీరు కనుక ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.